హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేమైతే మన పులివెందులలోని ఉల్లిమెల్ల లేక్కి వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగుంది. మేము ఇంకా కొంచెం లేట్గానే వెళ్ళాము. సో మొన్న రీసెంట్గానే మన సీఎం జగన్ గారు వచ్చేసి దీన్ని ఇనాగ్రేట్ చేశారు కదా. చాలా అంటే చాలా బాగుంది. వ్యూ చాలా బాగుంటుంది. అలాగే ఫొటోస్కి కానీ, వీడియోస్కి కానీ, అలాగే ఏమైనా చిన్న చిన్న రీల్స్కి కానీ, బర్త్డే పార్టీస్కి కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ చాలా అంటే చాలా బాగుందండి వ్యూ. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది. ఎవర్ గ్రీన్ అసలు. వాటరు, అసలు గ్రీనరీ, బాగా ఆడిటోరియం ఉంది. ఇక్కడంతా మొత్తం ఏమైనా ప్రోగ్రామ్స్ కూడా చేస్తారు. ఏమైనా అకేషన్స్ వచ్చినప్పుడు స్టూడెంట్స్కి కానీ ఇలా ఏమైనా కూడా బాగా చేస్తారనమాట. పిల్లలైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కూడా ఉంది. ప్లే ఏరియా మొత్తం ఉంది. అసలు పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. వాటర్ ఫౌంటైన్ కూడా ఉంటుంది. కొంచెం నైట్ అయితే వేస్తారనమాట. అలాగే డీజే కూడా ఉన్నాయన్నమాట. సాంగ్స్ కూడా పెడతారు. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. వద్దన్నా కూడా డ్యాన్స్ వేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఫౌంటైన్ లాగా వస్తుందన్నమాట. నైట్ టైమ్స్ చాలా బాగుంటుంది చూడడానికి వ్యూ. సో ఈ పులివెందుల సరౌండింగ్స్ ఉన్న వాళ్ళైతే ఆల్రెడీ అన్నీ చూసేసి ఉంటారనమాట. ఇక్కడికి దగ్గరలోనే శిల్పారామం కూడా ఉంటుంది. ఈ మధ్య శిల్పారామంలో కూడా చాలా మాడిఫికేషన్స్ జరిగాయి. అది కూడా చాలా అంటే చాలా బాగుంది ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకి ప్లే ఏరియా అండి. ఇది కూడా చాలా బాగుంది. మొత్తం అంతా శాండే ఉందండి, కింద ఏమీ లేదు. పిల్లలు ఎలా ఎగిరి దుంకినా కూడా ఏమీ అంటే ఏమీ కాదు. మొత్తం ఇసుక ఎప్పుడిప్పుడే పోస్తారు కదా, చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. అందులో ఎక్కువ కూడా ఉంది. ఉయ్యాలలు కూడా పిల్లలకి చాలా బాగున్నాయి. సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు, అసలు రామంటారు. ఇక్కడ సిట్టింగ్కి కూడా ఉంది, బాగా పెట్టారు. బెంచెస్ అన్నీ కూడా పెట్టారు. బాగా పిల్లలు ఆడుకోవడానికి, చిన్న చిన్న పిల్లలకి కూడా చాలానే ఉన్నాయి ఆడుకోవడానికి. చూసారు కదా, చాలా బాగుంది. ఫొటోస్ అయితే ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు, మంచిగా రీల్స్ చేసుకోవచ్చు, షార్ట్స్, వీడియోస్ చాలా బాగుంటుంది షూటింగ్కి అయితే. సో మీరు కూడా నియర్ బై ఎవరైనా ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి, మంచిగా ఎంజాయ్ చేస్తారు.
సో ఇదండి మన పులివెందులలోని ఉల్లిమెల్ల లేక్. చాలా అంటే చాలా బాగుంది కదా. సో చాలా బాగుంది. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. నైట్ 6 దాటిన తర్వాత ఇంకా చాలా బాగుంది. లైట్స్ అన్నీ వేస్తారు. Thanks for watching.